ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 598వ నామం సంక్షేప్త అన్నారు. అంటే సంక్షిప్తం అంటే కొంచెంగా, అంటే మొత్తం కలిపి కొంచెంగా సంక్షిప్తంగా చెప్పారు అంటారు, లేకపోతే చూపించారు అంటారు. అలాగే ఆయన విస్తృతమైన జగత్తుని సృష్టించాడు. సృష్టించి విస్తృతమైన సృష్టిని అపారంగా ఎంతో అనంతంగా సృష్టించినట్టు సృష్టించాడు. ఇప్పుడు లయం చేసేటప్పుడు ఏం చేస్తున్నాడు ఆయన? ఆ విస్తృతమైన జగత్తంతటిని సంహార సమయంలో సూక్ష్మ రూపంగా చేసేసి ఆయన లోపలికి స్వీకరిస్తున్నాడు గనక ఆయన్ని సంక్షేప్త అన్నారు. మరి ఆ రోజు శివుడు హాలాహలం అక్కడ పుట్టి మరి అంతా కూడా వ్యాపించి సర్వనాశనమయ్యేటువంటి స్థితిలో ఆ శివుణ్ణి ప్రార్థిస్తే వచ్చి అంత హాలాహలాన్ని ఒక చిన్న నోట్లో వేసుకునేంతగా ఒక చిన్న గోలీకాయలాగా దాన్ని చేసి ఆయన నోట్లో వేసుకుని మళ్ళీ లోపలికి వెళ్లకుండా కంఠం దగ్గరే ఆపేశాడు. అందుకే తెల్లని ఈశ్వరుడు అక్కడ నీలమణిలాగా అలా మెరుస్తూ నీలం రంగులో ఆ హాలాహలం కంఠం దగ్గర మెరుస్తూ ఉంటుంది కనుక ఆయన్ని నీలకంఠుడు అన్నారు. అది అసలు ఎందుకు కిందకి వెళ్ళలేదు అంటే దానికి అమ్మవారి యొక్క మాంగళ్య బలం. మరి శివుడు హాలాహలాన్ని మింగాలి అంటే అమ్మవారి అనుమతి కోరాడు. అమ్మ మరి బిడ్డల్ని రక్షించటానికి ముందే ఉంటుంది కానీ వెనక ఉండదు కదా, రక్షించమంది. ఎందుకంది? తన భర్త ఏమవుతాడు అనే భయం ఎందుకు లేదు అంటే, నా నల్లలు నా కంఠమునందు ఉన్నంత వరకు నా స్వామికి ఏమీ భయం లేదు అని దృఢమైన నమ్మకంతో ఆ తల్లి బిడ్డల్ని రక్షించమని ధైర్యంగా చెప్పింది. అలాంటివి మరి ఎన్నో విషయాలు తెలుసుకోవలసినవి, ఆచరించవలసినవి ఎన్నో ఉంటున్నాయి. అవి అజ్ఞానముతో తెలియక, వాటి బలం తెలియక, వాటి ఎందుకు పెట్టారో తెలియదు, ఎందుకు పెట్టుకోమంటున్నారు, ఆ ఆచారాన్ని ఎందుకు పెట్టారో తెలియదు, ఎందుకు పెట్టుకోమంటున్నారో తెలియదు, దానిలో వచ్చే మంచి ఏమిటో తెలియదు. తెలియక తెలియని వాళ్ళు తెలియనట్లుండక మనకు తెలియదు, తెలుసుకోవాలి అనుకోవాలి కానీ అదంతా చేదస్తం, మూఢత్వం, ఏముంది అని తీసి కొక్కేలకు తగిలించేటువంటి స్థితి ఇప్పుడు మంగళసూత్రాలని కూడా మరి మా కొక్కేలకు తగిలించే స్థితి వచ్చింది. అందుకే ఆ అమ్మ తన మంగళసూత్రాన్ని ఎంత నమ్మిందో అలా పరమేశ్వరుడికి చెప్పింది అని మనకి చెప్తారు. అట్లాంటి మరి అంత వ్యాపించినటువంటి ఆ గరళాన్ని ఆయన సూక్ష్మ రూపంలో తయారు చేసి ఆయన ఎలా మింగాడో, అలాగే విస్తృతమైన జగత్తుని మళ్ళీ ఎప్పటికైనా ఆయనలోకే తీసుకోవాలి గనక తీసుకునే సమయంలో అలా చిన్నగా సంక్షిప్తంగా చేసి లోపలికి తీసుకుంటాడు అని మనకి ఈ నామం ద్వారా తెలియజేస్తున్నారు. అట్లా మరి ఆ జీవితంలో ప్రతి సంఘటన భగవంతుడి సంకల్పాన్ని అనుసరించే ఉంటుంది. మరి ఎందుకుంటుంది? అన్నీ భగవంతుడే చేసేటప్పుడు మంచే చెయ్యొచ్చు కదా, చెడు మనతో చేయించటం ఎందుకు అని ఎంతో పెద్ద ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ఎందుకు చేయిస్తాడు? ఎందుకు ఎప్పుడూ చేయించడు? తల్లి బిడ్డకి ఒక వస్తువు మరి ఇచ్చింది అంటే దాన్ని సక్రమంగా వాడుకోమని ఇస్తుంది కానీ అక్రమంగా వాడుకోమని, అనర్థాన్ని తెచ్చుకోమని ఎప్పుడూ చెప్పదు. ఇప్పుడు తెలియని వయసులో కత్తిలో కటార్లో బిడ్డ అడిగితే ఇవ్వదు. దాచేసి మరిపించి తనకి హాని కలిగించని వస్తువునిచ్చి మురిపించి మళ్ళీ పిల్లవాడిని ఆనందపరుస్తుందే తప్ప ఇచ్చి అడిగాడని చెప్పి ఇచ్చి వాడికి తెలియని స్థితిలో వాడు అపాయంలో పడేటట్లుగా ఏ తల్లి చెయ్యదు. వయసు తెలిసిన తర్వాత, దాని వివరం తెలిసిన తర్వాత ఆ కత్తులో కటార్లో అన్నీ తీసుకుంటారు, ఉపయోగించుకుంటారు. ఇప్పుడు వాళ్ళు మనసు వికృతం పొంది ఆ కత్తితో కోసుకోవడము, మరి మెడ కోసుకోవడము, చేతులు కోసుకోవడము, అలా కోపంతో, తమో గుణంతో, మరి ఆవేశంతో కొన్ని కొన్ని సమయాల్లో కొంతమంది అలా చేసుకుంటారు. చేసుకుంటే అది తల్లి తప్ప, తల్లి కత్తి ఇవ్వటం తప్ప, లేకపోతే తల్లి ఏమన్నా చేసుకోమందా? చక్కగా ఇప్పుడు వయసు వచ్చిన తర్వాత దాని విలువ తెలిసిన తర్వాత దాన్ని తీసుకొని ఇస్తుంది, వాడుకొని ఇస్తుంది తల్లి. అప్పుడు చక్కగా పళ్ళు కోసుకొని తింటాం, కూరగాయలు కోసుకుని చక్కగా వండుకొని తింటాము. అలా మంచికి ఉపయోగించుకుంటాడని జ్ఞానం తెలిసిన తర్వాత అందిస్తుంది. అప్పుడు కూడా అజ్ఞానంలో పడి దాన్ని ఉపయోగించుకోకుండా సవ్యంగా తల్లి ఎందుకు ఇచ్చింది, తండ్రి ఎందుకు ఇచ్చాడు అంటే దానికి ఎవరు ఏమీ సమాధానం చెప్పలేరు.
అంటే సమాధానం చెప్పలేరు అంటే ఇదే పరిస్థితి. ఎందుకంటే వాడికి వాడు చేసుకోవడమే కానీ తల్లిదండ్రులు ఎప్పుడూ చెడుని ఆశించరు, చెడు మార్గంలో నడవమని చెప్పరు కదా. ఆ బిడ్డల అపాయానికి అసలు ఎవరైనా మరి అనుమతించరు కదా. అందుకని అలాగే పరమాత్మ కూడా తన బిడ్డలందరికీ కూడా చక్కని మనసుని, శరీరాన్ని, బుద్ధిని అన్నిటినీ ఇచ్చాడు. మరి వీటన్నిటినీ కూడా సక్రమమైన మార్గంలో ఉపయోగించుకుని ధర్మ ప్రవృత్తి, ధర్మంగా నడుచుకున్నట్లయితే భగవంతుడికి ప్రీతిపాత్రులవుతారు. ఆ తర్వాత ఆ ధర్మ ప్రవృత్తి నుంచి నివృత్తి ధర్మానికి భగవంతుడే తీసుకెళ్ళి చక్కగా మరి మనకి మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి తీసుకెళ్ళి మనకి ముక్తిని ప్రసాదిస్తాడు స్వామి. అలా చెయ్యటం ధర్మం. అదే అసలు మానవుడి లక్ష్యం. మరి ఎవరి లక్ష్యాన్ని వాళ్ళు తెలుసుకుని ఆ లక్ష్య సాధన కోసం పాటుపడితే మరి అందరూ కూడా బాగుంటారు, తల్లిదండ్రులకి కూడా ఆనందం వేస్తుంది. అలా పరమాత్మ మరి ఆ విధంగా తనని మళ్ళీ జగత్తులో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా తనలోకి లాక్కుంటాడు. అలా లాక్కోవటమే సంక్షేప్త అన్నారన్నమాట. ఆయనలో లయం చేసుకుంటాడు. అదే మనకి శంకరులు చెప్పిన విషయం. సూక్ష్మరూపమైనటువంటి జగత్తుని పరాత్పరుడు తనలో చక్కగా లయం చేసుకుంటాడు అని చెప్తున్నారు. మరి ప్రవృత్తి ధర్మాన్ని ఆచరించేటువంటి వాళ్ళకి జ్ఞానాన్ని, అంటే ప్రవృత్తి ధర్మం యొక్క జ్ఞానాన్ని తగ్గించి తగ్గించేటువంటి స్వామిని సంక్షేప్త అన్నారని పరాశర భట్టరు అంటున్నారు. అంటే తన యందు తిరిగి, తన వైపు తిరిగి భక్తితో భగవంతుణ్ణి ఆరాధించేటువంటి వాళ్ళకి కొన్ని రోజులు ప్రవృత్తి ధర్మంగా నడిచి మరి విషయ కోరికలు, విషయ వాంఛల్లో ఉండి అనేక కోరికలు కోరుకుంటున్నా తీరుస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఏం చేస్తాడు? నిదానంగా ఆ కోరికల మీద తగ్గిస్తాడు. ఆ కోరికల మీద కోరికను తగ్గిస్తాడు.
ఆ తగ్గించటమే అలా తగ్గించేటటువంటి స్వామినే సంక్షేప్త అన్నారు. అలా తగ్గించి నివృత్తి ధర్మాన్ని ప్రసాదించి తనలో లీనం చేసుకునే స్వామిని కూడా సంక్షేప్త అంటారు. అలా ప్రవృత్తి ధర్మాన్ని ఆచరించేటువంటి వాళ్ళ యొక్క స్వభావాన్ని, వాళ్ళ యొక్క జ్ఞానాన్ని సంకోచింపజేసేటువంటి స్వామిని సంక్షేప్త అన్నారని పరాశర భట్టరు అన్నారు. సత్యసంధుల వారు శంకరాచార్యుల వారి వ్యాఖ్యతో పాటుగా బొటన వ్రేలితో దుందుబి శరీరాన్ని విసిరినవాడు అన్నారు. బొటన వేలితో దుందుబి శరీరాన్ని విసిరాడట స్వామి. బాణాలను మిన్నగా ప్రయోగించేవాడు గనక సంక్షేప్త అన్నారని మరి సత్యసంధుల వారు అన్నారు. కనుక మరి ఏ యుద్ధం వచ్చినా, ఏ రాక్షసుని సంహరించాలన్నా మరి అనేక బాణాలని స్వామి ప్రయోగించి వాళ్ళని సంహరించి భక్తుల కోరికను తీర్చి ఆయన ధర్మాన్ని ఆయన నిర్వర్తిస్తాడు కనుక ఆయన సంక్షేప్త అన్నారని చెప్తున్నారు. అటువంటి స్వామిని ద్రష్టలు స్వామిని ఓం సంక్షేప్తే నమః అని ప్రశంసిస్తూ ఉన్నారు. అటువంటి సంక్షేప్త అయినటువంటి స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి మాలో విస్తృతంగా ఉన్నటువంటి ప్రకృతి ధర్మాలను సంకోచింపజేసి వాటిని లయం చేసి మరి నివృత్తి ధర్మాన్ని కలిగ చేసేటువంటి అనుగ్రహాన్ని మాకు ప్రసాదించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓ.